మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు యేసు ప్రభు వారు సిలువలో మాట్లాడిన నాలుగవ మాటని మనం ధ్యానించుకుందాం. అయితే యేసు ప్రభు వారు నాలుగవ మాటగా నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిచితివి అని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఏ మాటకు ఆ మాటే సిలువలో యేసు ప్రభు వారు మాట్లాడిన ప్రతి ఒక్క మాటకి గొప్ప విశిష్టత కలిగి ఉన్నాయి. కాబట్టి నాలుగో మాటలో ఇంకా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, సందేశాలు, విషయాలు చాలా ఉన్నాయని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ మాట ద్వారా, ఈ నాలుగో మాట ద్వారా నాలుగు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. మొదటిగా యేసు ప్రభు వారు మానవుని రీత్యా భూలోకానికి రావాల్సిన గొప్ప అవసరం ఏమి వచ్చింది అంటే, ఆదాము హవ్వ ఎప్పుడైతే తమ దేవునికి అవిధేయులయ్యారో వారు పతనమైనట్లు మనం చూస్తా ఉన్నాం. అప్పటికి యేసు ప్రభు వారు మనకు ప్రతినిధిగా, మానవునికి ప్రతినిధిగా భూలోకానికి మన పాప క్షమాపణ కొరకు సిలువలో బలియాగం అవ్వాల్సిన అవసరత ఏర్పడింది. కాబట్టి అందు నిమిత్తం యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చారు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మొదటిగా యేసు ప్రభు వారు నా దేవా నా దేవా ఎందుకు నా చేయి విడిచితివి అని మాట్లాడుతూ ఉన్నప్పుడు కొంతమంది అనుకునే ఆలోచన, ఆయనే దేవుడు గనుక మరలా తిరిగి తండ్రికి ఎందుకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అని ఒక ప్రశ్న చాలామందికి మధ్యలో కలుగుతూ ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు వారు మానవునికి ప్రతినిధిగా ఆయన భూమి మీదకి వచ్చారు. కాబట్టి మన పడే శారీరకంగా పడే ప్రతి ఒక్క బాధ, మానసికంగా పడే ప్రతి ఒక్క బాధ ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన యొక్క బాధ వేదనలో వచ్చే ఫ్రస్ట్రేషన్లో వచ్చిన ఒక ఆ వేదనలో కలిగిన వచ్చిన మాటే అది, నా చే దేవా దేవా ఎందుకు నా చేయి విడిచితివి అని. కాబట్టి మనం కూడా మన దైనందిన విశ్వాస జీవితంలో మనం నేర్చుకున్న పాఠాలు ఏంటంటే, యేసు ప్రభు వారిని మనం ప్రశ్నించకూడదు, మన దేవుణ్ణి మనం క్వశ్చన్ చేయకూడదు, ప్రశ్నించకూడదు, మన విశ్వాసంతో నిలవాలి అని వినే అలాంటి పాఠములు బోధలు మనం వినుంటాం. కానీ ఖచ్చితంగా యేసు ప్రభు వారే తండ్రి అయిన దేవుణ్ణి ఒక ఫ్రస్ట్రేషన్లో ఒక క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకు ఆ మాట మాట్లాడుతూ ఉన్నారంటే, మనం ఇంకా ఈ మన బాధని, మన ఒక పెయిన్ని ఎవరూ తీర్చలేరు. ఎందుకంటే మన బంధుమిత్రులు తీర్చలేరు, మన ఇరుగు పొరుగు వారు తీర్చలేరు. కానీ ఖచ్చితంగా మనం ప్రతీది దేవుని మీద ఆధారపడితేనే ఒక్కొక్కసారి మన ఫ్రస్ట్రేషన్లో మనం దేవా ఎందుకు నాకు ఈ బాధ తెప్పించావు అని ఆయన్ని అడిగితేనే, ఆయన మీద మనం ఆధారపడితేనే మనకి ఒక నిరీక్షణ, ఒక ఆదరణ అనేది కలుగుతూ ఉంది. కాబట్టి అందు నిమిత్తమే యేసు ప్రభు వారు కూడా సిలువలో ఆ బాధపడుతున్నప్పుడు తండ్రితో ఆ మాట మాట్లాడుతూ ఉన్నట్టు మనకు కనబడుతూ ఉంది. కాబట్టి దీని ద్వారా మనం యేసు ప్రభు వారి మీదే ఆధారపడాలి. అలాగే ఆయన తప్ప మనకు వేరే దిక్కు లేదు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే రెండోదిగా మనం ఎన్నోసార్లు మనం వచ్చిన బాధ, ఇబ్బందులు, కష్టాల్లో యేసు ప్రభు వారిని అడుగుతా ఉన్నప్పుడు ఎందుకు, వై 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 అనే క్వశ్చన్ ఎప్పుడు మనం వేసుకుంటాం. ఎందుకంటే ఎందుకు నా జీవితం ఎలా అయిపోతూ ఉంది, ఎందుకు నాకు బిడ్డలు లేరు లేకుండా పోతా ఉన్నారు, ఎందుకు నాకు ఉద్యోగంలో ప్రమోషన్ రావట్లేదు, ఎందుకు నా జీవితం ఇలాగే కృంగిపోతూ ఉంది, ఎందుకు నా జీవితంలో మనశ్శాంతి లేదు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల్లో కూరుకుపోతా ఉన్నానని చాలాసార్లు మనకు మనమే ఒక్కొక్కసారి ప్రశ్న అడుగు ప్రశ్న అడిగి దేవుణ్ణి మనం ప్రశ్నిస్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో చాలాసార్లు మనకి తిరిగి సమాధానం వచ్చినట్లు కనపడదు. ఎందుకంటే ఒక్కొక్కసారి అక్కడ స్వయంగా యేసు ప్రభు వారే శిలువ మీద ఉండి నా దేవా ఎందుకు నా చేయి విడిచితే ఉన్నప్పుడు అటుపక్క నుంచి తండ్రి అయిన దేవుడు సైలెంట్గా ఉన్నట్టు మనకు కనబడతా ఉంది. కాబట్టి అక్కడి నుంచి కూడా ఆన్సర్ అనేది లేదు. కాబట్టి దానికి మనం చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి జరుగునని లేఖనం ద్వారా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి బిహైండ్ the scenes అంటారు, బ్యాక్గ్రౌండ్. కాబట్టి ఆయన తన తన ప్రతి ఒక్కరిని గర్భంలో రూపింపక మునిపే మన మీద ఆయన ప్రణాళిక ఉందంట. కాబట్టి మన జీవితంలో ఏమేమి జరగాలి అనేది ఆయన ప్రణాళిక అయి ఉన్నది. కాబట్టి ఒక్కొక్కసారి ఆయన మనకి ఆన్సర్ ఇవ్వకపోయినంత మాత్రాన ఆయన మనకి ఆన్సర్ ఇవ్వకపోయినంత మాత్రాన ఆయన మనల్ని పట్టించుకోవట్లేదనే విషయం కూడా కాదు. కాబట్టి ఒక నిరీక్షణతో మనం వేచి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన ప్రణాళిక మన జీవితాల్లో నెరవేరుస్తాడని ఖచ్చితంగా మీకు సెలవిస్తా ఉన్నాను. అలాగే మూడోదిగా మాకు ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి మనం వెళ్ళిపోతాం, ఎందుకు మనకి దేవుడు ఒక సమాధానం, ఒక ఆన్సర్ ఇవ్వట్లేదు అని. దానంత మాత్రాన యేసు ప్రభు వారు మనల్ని విడిచిపెట్టారు, మనల్ని పట్టించుకోవట్లేదు అని అర్థం కాదు. కానీ ఖచ్చితంగా యేసు ప్రభు వారు మన కీర్తన గ్రంథంలో చూస్తాం, ఎప్పుడు మనల్ని ఆయన విడిచిపెట్టడను, ఆయన కునుకడు నిద్రపోడు అని. కాబట్టి మన తండ్రి కుడిపార్శ్వముందు ఉండి మన కోసం విజ్ఞాపన చేస్తా ఉన్నాడు, మన కోసం ఆలోచిస్తా ఉన్నాడు అని. కాబట్టి మనం కూర్చున్నది లేచినది కూడా ఆయనకి తెలుసు అని మనం లేఖనం ద్వారా చూస్తాం. కాబట్టి మన ప్రతి ఒక్క కదలిక ఆయనకి తెలుసు అని మనం లేఖనం ద్వారా చూస్తాం. కాబట్టి ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మన దేవుడు ఎంతైనా మనల్ని కనిపెట్టే దేవుడు, మన ప్రతి ఒక్క బాధలో మనకు సమాధానం ఇవ్వగలిగిన దేవుడు. కాబట్టి నాలుగో విషయంగా మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు మన బాధ, మన ప్రతి ఒక్క బాధ, ఎందుకంటే ఆయన మనుష్య రూపేణ జ చేసిన జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మనం చూసిన మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఆయన భరించిన వేదన, బాధన, తృణీకరణ, శోధన, ప్రతి ఒక్క శోధన ఆయన శోధింపబడినను ఏ పాపము లేనివాడుగా ఉన్నాడు. కాబట్టి మనల్ని కూడా యేసు ప్రభు వారు ఎంత శోధన లోకంలో లోకంలో జీవించేటప్పుడు ప్రతి ఒక్క శోధన, వేదన, బాధనలు ఇవన్నీ కలుగుతాయని మనకి ముందే తెలుసు. కాబట్టి ప్రతి ఒక్క శోధన బాధను మనం తట్టుకొని ఏ పాపము లేని వారై పరిశుద్ధముగా జీవించాలనే పాఠం మనకు నేర్పుతా ఉన్నాడు. కాబట్టి మన ప్రతి ఒక్క బాధ ఆయనకి తెలుసు కాబట్టి, ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి మన he understands all all our pains. So కాబట్టి ఆయనకి ప్రతిదీ తెలుసు కాబట్టి మన కోసం ఆయన ఎప్పుడూ చింతిస్తూ ఉంటాడు, మన కోసం ఆలోచిస్తూ ఉంటాడు, మన కోసం భారంగా ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. కాబట్టి కేవలం ఆయన కృపచేతనే మనం రక్షింపబడ్డాం. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని మన దైనందిన విశ్వాస జీవితంలో ఇంకా ముందుకి కొనసాగుతూ దేవునికి ఇంకా దగ్గరగా జీవించే జీవితం మనకి జీవించాలని, ఇప్పుడు యేసుప్రభు వారితో కనిపెట్టుకొని ఉండాలని మనం ఈ నాలుగు విషయాల ద్వారా ఈ నాలుగు పాఠాలు మనం నేర్చుకొని మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తా ఉన్నాను. చిన్న మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.